హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. చూసారు కదా మా ఇంట్లో హడావిడి. ఈరోజైతే పిల్లలందరికీ బాగా ఇష్టమైన pizza chips అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ వీడియో ఎవరైనా పిల్లలు చూస్తే తప్పకుండా వాళ్ళే ఈ రెసిపీ రెడీ చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు మా అబ్బాయి ఈ రెసిపీ ప్రిపేర్ చేశాడు. ఇది ఎలా తయారు చేశాడో ఇప్పుడు మీరు కూడా వీడియోలో చూసేయండి. ముందుగా అయితే క్యాప్సికమ్ తీసుకుని కట్ చేసుకోవాలి. కావాల్సిన కూరలన్నీ కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. ఇప్పుడైతే ఎల్లో క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. ఇవి దొరకకపోతే గ్రీన్ ఒకటి వేసుకున్నా బాగానే ఉంటాయండి క్యాప్సికము. ఇవన్నీ దొరికితే మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదే కాదండి, అలాగే ఎల్లో క్యాప్సికము అలాగే గ్రీన్ క్యాప్సికమ్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక అరకప్పు వరకు తీసుకుని వాటిని కూడా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. అది కరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేయాలి. కొంచెం వేగాలన్నమాట అవి. ఇప్పుడు క్యాప్సికమ్స్ ముక్కలన్నీ వేసుకోవాలి. ఎల్లో, గ్రీన్ అలాగే రెడ్ భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు వేయించాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేయాలి.
అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి అంతా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు pizza సాస్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటో సాస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిల్లలైతే ఇటువంటి రెసిపీలే బాగా ఇష్టపడుతూ ఉంటారు. అవసరమైతే వాళ్ళే చేసేసుకుని తింటారనమాట. మనం చేయాల్సిన అవసరం ఉండదు. చాలామంది పిల్లలకి ఎలా ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళు చేసుకోవడమే కాకుండా మనకు కూడా పెడుతూ ఉంటారు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే ఇందులోకి ఒక గ్లాసు వరకు పాలు పోసుకోవాలి. కాచిన పాలైనా పర్వాలేదు. అలాగే Pizza చీజ్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. మోజరెల్లా చీజ్ అంటారు కదా, అది ఇలా కోరుకుని తురిమేసుకుని వేసుకోవాలన్నమాట. ఇందులోకి మయోనీజ్ వేయాలి. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసరికి కొంచెం చిక్కగా అయిపోతుంది. Pizza బేస్ ఉంటుంది కదా, మనకి Pizza మీద వేసుకుంటాం కదా గ్రేవీ, అలా రెడీ అవుతుంది అనమాట. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే కొంచెం చిక్కగా తయారైపోతుంది. మనం Pizza మీద వేసుకునే చీజ్ ఉంటుంది కదా బ్యాటరు, దానికి ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. కారానికి తగ్గట్టు వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. డామినోస్కి వెళ్ళినప్పుడు మంచి ఒక అరోమా వస్తుంది చూడండి, Pizza Pizza స్మెల్ వస్తుంది, అలా ఉందన్నమాట. ఇప్పుడు టేస్టీ టేస్టీగా Pizza మిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడైతే మనకి లేస్ ఉంటాయి కదా, లేదంటే potato chips కానీ లేస్ కానీ ఉంటాయి కదా, ఆ లేస్ తీసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని ఇలా ప్లేట్లో వేసుకుని పైన ఈ Pizza మిక్స్ వేసుకోవాలి. పిల్లలకైతే ఎలాగ నచ్చుతుంది, ఆల్మోస్ట్ అందరూ తింటారు. పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుందండి. ఇది చాలా బాగుంది ఈ రెసిపీ. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా ఎప్పుడైనా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే బయటకు వెళ్ళి తినడం తగ్గి తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇప్పుడైతే pizza chips అయితే రెడీ అయిపోయాయి. ఆ Chips తోటి ఈ Pizza మిక్స్లో ముంచుకుని తింటారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.